ఈరోజు మన పార్టీ కలెక్టరేట్ల దగ్గర రైతులకు మద్దతుగా మనం ధర్నా చేయబోతున్నాం. కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వబోతున్నాం. రైతులకి పెట్టుబడి సాయం కింద డబ్బులు ఇవ్వకపోవటం, తర్వాత ఉచిత పంటల బీమాని ఎత్తేయటం, గత ప్రభుత్వంలో సచివాలయాల ద్వారా యూరియా కానీ ఎరువులు ఇవన్నీ సరఫరా చేయటం, ఆర్బీకేల ద్వారా ధాన్యం వెంటనే కొనుగోలు చేసి డబ్బులు ఇవ్వటం, ఇలా గత ప్రభుత్వంలో మనం చేసాం. ఈ ప్రభుత్వం వాటన్నిటిని పూర్తి స్థాయిలో చాలా వరకు పక్కన పెట్టడంతో మనం వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ధర్నా చేయమని మన పార్టీ కార్యకర్తలకి నాయకులకు పిలుపునివ్వటం జరిగింది. దానికి మద్దతుగా మన వాళ్ళు నాకు తెలిసి కలెక్టరేట్ దగ్గర ఈ పార్టీగా చేరుకొని ఉంటారు. అది సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకోటి, అవంతి శ్రీనివాస్ గారు నిన్న రాజీనామా చేసి ఒక మాట అన్నాడు, అప్పుడే ఐదు ఆరు నెలలకు ధర్నాలు ఏంటి ఐదు అని. ఇప్పుడు అవంతి శ్రీనివాస్ గారు రాజీనామా చేస్తారని మాకు ఎప్పుడో తెలుసు. ఎలక్షన్ ముందు ఆయన వెళ్ళిపోదాం అనుకున్నాడు. ఈయన ఒకడు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒకడు, గ్రంధి శ్రీనివాస్ ఆయన ఆయన ఒకడు, మోపిదేవి వెంకటరమణ గారు ఒకరు. వీళ్ళు మ్యాక్సిమం అప్పుడే వీళ్ళు వేసుకున్న స్కెచ్ వెళ్ళిపోదాం ఐదు. Because ఎందుకంటే వీళ్ళు వీళ్ళకి టికెట్లు అనేవి పూర్తి స్థాయిలో ఇవ్వాలని చూసినా వీళ్ళు ఏం చేశారంటే ఒక గేమ్ ఆడారు. గడిచిన ఐదేళ్ళలో రెండు పార్టీలతో సయోధ్యగా ఉంటూ ఒక ఒక గేమ్ నడిపారు. అవతల వ్యక్తులకు వీళ్ళు టార్గెట్ కాకుండా ఆ గేమ్లో భాగంగా ఇప్పుడు వచ్చారు, వెళ్ళిపోయారు, అంతే. దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం అయితే కాదు. ఇంకొకటి, అవంతి శ్రీనివాస్ గారు రాజీనామా బాగా ఎక్స్పెక్ట్ చేసింది. Because ఎందుకంటే ఆయన కూడా మన పార్టీ ఎంత చెడ్డ పేరు మోసినా మనందరూ తెలుసు. ఆయన కూడా ఆ బ్లేమింగ్ని ఈరోజు ఏ పార్టీ తీసుకుంటుందో చూద్దాం. అంటే మన పార్టీలో ఉంటే బ్లేమింగ్ అనేది ఇలా వేయచ్చు, అవతల పార్టీలోకి వెళ్ళిపోతూనే వాషింగ్ పౌడర్ నిర్మలా తయారవుతాడు అవంతి శ్రీనివాస్ గారు. బహుశా ఇప్పుడు అవంతి శ్రీనివాస్ గారి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు నాకు తెలిసి ఎవరు బాధపడట్లే, పోయిన వాళ్ళు అది ఇదని. వాళ్ళు ఇంకా హ్యాపీగా ఉన్నారు. Because ఎందుకంటే ధర్నా చేయమని పిలిపిస్తేనే వెళ్ళిపోతున్నారు, ఇంకా ఎంతమంది ఉన్నారు వెళ్ళండి. అవంతి శ్రీనివాస్ గారు ఇంకా మనం చెబుతున్నారు వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం, ఇంకా అంతమంది వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నారు, చాలామంది ఉన్నారు ఐదని. వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళండి సార్. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకైనా అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీకైనా క్యాండిడేట్లు పూర్తి స్థాయిలో ఇరవై మూడు మంది వైఎస్ఆర్సీపీ తరఫున రాజీనామా చేసి వెళ్ళిపోయారు. నాయకులు చాలామంది రాజీనామా చేసి వెళ్ళిపోయారు. పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు తెలుగుదేశం పార్టీకి ఎక్కడ కూడా క్యాండిడేట్లు దొరకలే, ఇన్ఛార్జీలు కూడా లేరు. అటువంటి పరిస్థితులు చివరి సంవత్సరంలో మాకు కావాలి టికెట్లు, మాకు కావాలి టికెట్లు అని చంద్రబాబు నాయుడు గారి దగ్గర క్యూ కట్టారు. ఎస్టాబ్లిష్ పార్టీలకి ఎప్పుడైనా కానీ ఆశావాహులు తాకిడి ఎక్కువగా ఉంటుంది. మా పార్టీకి ఏమి ఇబ్బంది ఏం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో మీరున్నారని చెప్పి మాకేం నలభై మూడు శాతం రాలేదు. పంతొమ్మిదిలో మీరున్నారని చెప్పి జనాలు ఓట్లేసి గెలిపించలేరు.
ఇరవై నాలుగుకి వచ్చేసరికి మీరున్నారని చెప్పి మాకేం ఇదేం కాలేదు. మేము ధైర్యంగా మా పార్టీ ఏదైతే మాలాంటి కార్యకర్తలు మాలాంటి వాళ్ళందరం జగనన్న బాగా గట్టిగా పనిచేయగలుగుతాం. ఈరోజు ధర్నా ఉంది, గట్టిగా పోరాడాలి, సక్సెస్ అయిద్ది మ్యాక్సిమం. ఎంత ఏదైనా కానీ అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ప్రజా నిర్ణయాలకు మద్దతుగా మేము ఎప్పుడూ ఉంటాం. మీ బోటి వాళ్ళు ఈరోజు వెళ్ళొచ్చు, రేపు వెళ్ళకపోవచ్చు. ఏదైనా కానీ అంతిమంగా పూర్తి స్థాయిలో అవంతి శ్రీనివాస్ గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నాలుగు నెలలకే పవన్ కళ్యాణ్ గారు నాడు ధర్నా చేశారు, ఇసుక దొరకట్లేదు ఐదేళ్ళు మీ విశాఖపట్నంలోనే. మీకు గుర్తుందో లేదో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మద్దతు ఇచ్చారు. నాడు అచ్చెన్నాయుడు గారు కానీ లేకపోతే వీళ్ళందరూ కూడా వచ్చారు, సిపిఐ సిపిఎం వాళ్ళు కూడా. ఎవరు చేయమన్నారు? నాలుగు నెలలకి వర్షాలు విపరీతంగా ఉంటే ఇసుక ఒక పాలసీ తీసుకొని రావాలని చెప్పి దాన్ని పూర్తి స్థాయిలో ట్రాన్స్పరెంట్గా ఉండాలని చెప్పి గతంలో మాదిరి ఎవరు అవినీతి చేయకూడదని చెప్పి దానికి టైం తీసుకున్నారు. దానికి ధర్నా చేయలేదా? చేయలేదు సార్. ఎందుకు సార్ మీరు మళ్ళీ మా జనాల్ని వంచిస్తారు? నాలుగు నెలలకే నాకు తెలిసి I think అక్టోబర్కే వచ్చింది పవన్ కళ్యాణ్ గారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాం డిసెంబర్ నుంచి అయినా మొదలు పెడతాం అంటున్నాడు, అది డిసెంబర్ మిడ్లో. దయచేసి ప్రజల్ని మీరు వంచొద్దండి, ప్రజల్ని మీరు అమాయకులు చేయొద్దు. Because ఎందుకంటే అంతిమంగా ప్రజలు చూసేది మీ బోటి ఎమ్మెల్యేల నిర్ణయాలు, వాళ్ళ నిర్ణయాలు చూడరు. ఎమ్మెల్యేలు అనేవాళ్ళు అక్కడ ఉన్న స్థితిగతులను బట్టి టికెట్ ఎలా ఇవ్వాలి అనేది ఆలోచించడం వరకు పనికొస్తారు. పూర్తిగా ప్రతి నిర్ణయం పైన ఉన్న అధినేతల మీద ఫాలోయింగ్ అయిపోద్ది. అధినేతలు ఏ నిర్ణయం తీసుకున్నారో అంతే మేమేం పడుద్ది. పార్టీ హెడ్ అంతే, పార్టీ క్యాడర్ ఉంది. బలోపేతం బలోపేతం అంటారు నాకు తెలిసి మా నాయకులు. నాకు అసలు ఆ మాట వినబుద్ధి కావట్లే. ఉన్న క్యాడర్ని బలోపేతం చేయడమే స్వామి అనిపించింది. బలోపేతం కాదు, మనం ఉన్ గట్టిగా మనందరం మళ్ళీ కొట్లాడాలి, మళ్ళీ అధికారంలో రావాలి. దాన్ని బలోపేతం అనే పాయింట్ ఎందుకు? మనం ఆల్రెడీ ఉన్నోళ్ళం, మనల్ని ఇంకా బలోపేతం చేయాల్సింది ఏంది? ఆ మాట నాకు తెలిసి మాట్లాడే వాళ్ళు కూడా నాకు పెద్ద అయితే ఇష్టం ఉండదు. ఏంది వీళ్ళు ఏంది ఎట్టు మాట్లాడుతున్నారు అనిపించింది. పునర్నిర్మాణం బలోపేతం ఇవన్నీ వద్దు దయచేసి. కాకపోతే గట్టిగా నిలబడదాం అనేది మాట్లాడండి మన పార్టీ వాళ్ళు ఎవరైనా కానీ.